గాంధీ గాంధీ రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత ప్రజాస్వామ్యాన్ని. జోహార్ మహాత్మా గాంధీజీ. గాంధీజీ ఆశయాలను, గాంధీజీ ఆశయాలను, గాంధీజీ ఆశయాలను
మత సామరస్యాన్ని మత సామరస్యాన్ని మత సామరస్యాన్ని లౌకిక రాజ్యాంగాన్ని లౌకిక రాజ్యాంగాన్ని లౌకిక రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. ముందు మహాత్మా గాంధీ జాతిపిత జయంతి సందర్భంగా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, రాజమండ్రి జట్టు లేబర్ యూనియన్, మిగతా అన్ని ప్రజా సంఘాలు ఆయనకి ఘనంగా నివాళులర్పించాయి. ఒకటే, మహాత్మా గాంధీజీ మమ్మల్ని క్షమించు, ఈ దేశం నువ్వు ఒక మాట చెప్పావు, అర్ధరాత్రి ఒంటరి మహిళ తిరకెళ్ళనాడే నిజమైన స్వతంత్రం అన్నావు. ఈ రోజు పట్ట పగలే ఈ రోజు మానభంగాలు, హత్యలు జరుగుతున్నాయి. గాంధీజీ గాంధీజీ మత సామరస్యాన్ని కాపాడాలన్నావు గాంధీజీ, కానీ ఈ రోజు మతమే ఈ రోజు అధికారంలో ఉంది. కులం పేరుతో, మతం పేరుతో రాజకీయం చేయాలి చేసి ఈ రోజు ఆ విధంగా ఉంది. శాంతి కావాలన్నావు. ఈ రోజు అమెరికా ట్రంప్ గాజా మీద కానీ మొత్తం చూస్తే ప్రపంచంలోనే శాంతి లేని పరిస్థితి ఈరోజు కనపడుతుంది. అందుకనే గాంధీజీ కళ్ళకన్న రాజ్యాన్ని మనం సాధించుకున్నాం, దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం నేటికి ఎంతైనా ఉంది. అందుకనే ఈరోజు ప్రజానీకం అందరూ కూడా గాంధీ సిద్ధాంతాల్ని, గాంధీజీ ఆశయాలను కాపాడమంటే భారత రాజ్యాంగాన్ని, భారత లౌకిక ప్రజాస్వామ్యాన్ని, భారత రాజ్యాంగాన్ని గౌరవించి దాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే ఒకే ఒక ఉదాహరణ, ఈ దేశ స్వతంత్రంలో ఏ మాత్రం పాత్ర లేని ఆర్ఎస్ఎస్ ఈ రోజు స్వతంత్రం కోసం మారుతుంది. ఇది ఒక దుర్దినం, ఇది దారుణం కూడా. అందుకనే భారత ప్రజలందరూ కూడా మేల్కొని భారత ప్రజాస్వామ్య లౌకిక రాజ్యాన్ని కాపాడుకోవాలని ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.